జిల్లా రామగుండం నియోజకవర్గం ఐఎఫ్టియు నాయకులు ఎంఎల్ జిల్లా నాయకులు కామ్రెడ్ యు రాములన్న స్మారక స్థూపాన్ని అర్ధరాత్రి మున్సిపల్ సిబ్బంది వచ్చి కూల్చివేయడం చాలా బాధాకరమని దీన్ని తీవ్రంగా ఎంఎల్ ఖండిస్తూ వెంటనే మళ్ళీ ఆ స్థూపాన్ని స్థాపించాలని మున్సిపల్ సిబ్బందికి అధికారులకు తెలియజేస్తున్నామని లేకపోతే పెద్ద ఎత్తున ర్యాలీ చేసి తగిన బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు అభివృద్ధి పేరుతోటి రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి అమరుడు కామ్రేడు రామ్లన్న స్థూపాన్ని మున్సిపల్ అధికారులు అంతరాత్రి కూల్చడాన్ని ఐఎస్పీయు తీవ్రంగా ఖండిస్తూ ఉంది ఇవాళ రామ్లన్న కార్మిక వర్గం కోసం అనేక పోరాటాలు నిర్వహించి కార్మిక హక్కుల సాధన కోసం నిలిచినటువంటి కామ్రేడు రామ్లన్న అమరుడయ్యాడు ఆ అమరత్వాన్ని ప్రతి సంవత్సరం మరి పుణిపుచ్చుకోవడానికి కార్మికులు ప్రజలు మరి ఆయన జ్ఞాపకార్థం కోసం నిర్మించుకున్నటువంటి స్థూపాన్ని ఇవాళ ప్రజల ప్రజలు కానీ కార్మికుల మనోభావాలు దెబ్బతినే విధంగా మున్సిపల్ అధికారులు అర్ధరాత్రి స్తూపాన్ని కూల్చడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కానీ ప్రభుత్వం కానీ వెంటనే గ్రాములన్న స్తూపం నిర్మించుకోవడానికి మరొక స్థలాన్ని కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఐఎపీ నాయకులు సిపిఎంఎల్ నూటమి జిల్లా నాయకులు అయినటువంటి కామ్రాడు యువరామ్లన్న స్మారకార్థం నిర్మించినటువంటి స్తూపాన్ని అర్ధరాత్రి మున్సిపాలిటీ వాళ్ళు దొంగలుగా వచ్చి దాన్ని కూల్చివేశారు ఇది తీవ్రంగా సిపిఎంఎల్ పార్టీ ఖండిస్తుంది ఈరోజు ఒక అమరవీరుని స్తూపాన్ని కూల్చడం అనేది ఇది హేయమైనటువంటి విషయం ఈరోజు అమరవీరుల స్తూపాలను కూల్చి మన ప్రభుత్వాలు ఏం చేస్తారన్న విషయాన్ని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది కాబట్టి యువరాములన్నా ఈరోజు కార్మిక వర్గం కోసం పీడిత ప్రజల కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తి ఒక అత్యద్రైనటువంటి వ్యక్తి ఆయన ఆయనకు స్మరించడం కోసం మనం స్తుభాన్ని నిర్మిస్తే ఆ స్తూభాన్ని మున్సిపాలిటీ అధికారులు అర్ధరాత్రి దొంగలాగా చూపించడాన్ని సరైనది కాదుగా మేము భావిస్తున్నాం కనుక ఎప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు ఈ వెంటనే మన నిర్మించాలని చెప్పి వాళ్ళు ఒక వేరే ప్రశ్న దీన్ని నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సిపిఎం అండ్ గూటమిక్స్ పార్టీ డిమాండ్ చేస్తుంది వాళ్ళ లేని ఏడలా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయవలసి వస్తుందని చెప్పి మేము మున్సిపాలిటీ అధికారులు హెచ్చరిస్తున్నాం